జనవరి 5వ తేదీ 2025 ఆర్యవైశ్య వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా డూండి రాకేష్ ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహరావు తెలిపారు, బుధవారం వన్ టౌన్ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో డూండి రాకేష్ కార్యాలయంలో వివిధ డివిజన్ల ఆర్యవైశ్య ప్రముఖులు సమావేశం నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 నుంచి 2024 వరకు ఆర్యవైశ్యులపై గత ప్రభుత్వం ఆర్యవైశ్యులపై ప్రతి దాడిని ఆయన ఎదుర్కొని ఆర్యవైశ్యులకు అండగా నిలబడిన ఏకైక వ్యక్తి డూండి రాకేష్ అని కొనియాడారు, అట్లాగే మన ఆర్యవైశ్యులు ఆడపడుచు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం పండుగ నిర్వహించేందుకు ప్రయత్నం చేసిన వ్యక్తి డూండి రాకేష్ అని ఈ సందర్భంగా తెలిపారు, ఆర్యవైశ్య కులానికి ఉపయోగపడుతున్న అత్యంత వ్యక్తి మనకు అండగా ఉండి మనకు ఎంతో సేవ చేయాలని ఆలోచిస్తున్న రాకేష్ ప్రమాణ స్వీకార మహోత్సవం 2025 జనవరి 5వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటలకు విజయవాడ వన్ టౌన్లోని గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ నందు అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని అన్నారు, కావున ఆర్యవైశ్యులందరూ, ఈ ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు, ఈ సమావేశంలో ఆర్యవైశ్య ప్రముఖులు, వివిధ హోదాల్లో ఉన్న ఆర్యవైశ్య నాయకులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు, కార్యక్రమంలో సొసైటీ కార్యదర్శి నాగోతి సతీష్ కుమార్, వైస్ ప్రెసిడెంట్లు చొక్కర శ్రీనివాసరావు, కొరగంజి హేమంత్ కుమార్, కనిశెట్టి లక్ష్మణరావు, కార్యవర్గ సభ్యులు లింగిపిల్లి జగదీష్, లింగిపిల్లి సూర్యనారాయణ తదితరులు వైద్య శిబిరాన్ని పర్యవేక్షించారు.
5/1/2025 ఆర్యవైశ్య వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మన యువ నాయకుడు డూండి రాకేష్ గారి ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా విజయవాడలో నిర్వహించబడుతుంది, ఆయనకి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇవ్వడానికి ప్రత్యేక కారణాలు ఏంటంటే 2019 నుంచి 2024 వరకు ఆర్యవైశ్యులపై గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి దాడిని ఆయన ఎదుర్కొని ఆర్యవైశ్యులకు అండగా నిలబడిన ఏకైక వ్యక్తి మన డూండి రాకేష్ గారు, అలాగే ఆయన అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు, ఆర్యవైశ్యులు అనేక కార్యక్రమాలు చేశారు, ఈ విధంగా ఆయన చేసిన కష్టాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ కూడా రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా ఆయన పనిచేసి అనేక చోట్ల ఆర్యవైశ్య సంఘ సమావేశాలు ఏర్పాటు చేసి, వాణిజ్య విభాగాల సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీకి వెన్నుదండుగా నిలబడిన యువ కిషోరం మన డూండి రాకేష్, అలాగే ఎన్నికల ముందు ఆర్యవైశ్యుల కోసం ఏదైనా చేయాలని పరితపించి నవంబర్ 1, జూన్ 2 తదితర తారీఖులో జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ అవతరణను ఎవరైతే ఆంధ్రప్రదేశ్ కోసం ప్రాణ త్యాగం చేశారో ఆయన ఆత్మ బలిదానం రోజే ఆంధ్రప్రదేశ్ నిజమైన అవతరణ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ప్రత్యేక జీవో తెచ్చిన వ్యక్తి మన రాకేష్ గారు. అట్లాగే మన ఆర్యవైశ్యులు ఆడపడుచు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం పండంగా నిర్వహించినందుకు ప్రయత్నం చేసిన వ్యక్తి డూండి రాకేష్ గారు. ఇటువంటి కులానికి ఉపయోగపడుతున్న అత్యంతమైన వ్యక్తి, మనకు అండగా ఉండి మనకు ఎంతో సేవ చేయాలని ఆలోచిస్తున్న రాకేష్ గారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవం 5/1/2025 ఆదివారం సాయంత్రం 4 గంటలకు విజయవాడ వన్ టౌన్లోని గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ నందు అత్యంత వైభవంగా జరుగుతుంది. కనుక ఆర్యవైశ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Chairman Shri Vasavi foundation VVK Narasimha Rao.
Like, subscribe and press the bell icon for new updates.